అండి కాకరకాయ ఫ్రై ఎప్పటిలాగా కాకుండా ఇప్పుడు కొత్తగా ట్రై చేయండి. ఎంత బాగుందో అసలు తింటుంటే, అసలు ఇవాళ చాలా బాగా కుదిరిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అసలు ఎంత బాగుందంటే అన్నం మొత్తం ఆ కాకరకాయతోటే తిన్నట్టు అనిపించిందండి. చాలా చాలా బాగుంది. పక్కన పచ్చిమిర్చి కూడా కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది. నేను పావు కేజీ కాకరకాయలండి, మా చెట్లయే. ఫస్ట్ ఇట్లా పైన చెక్కు తీసేసి చీలికల్లాగా, అంటే పూర్ణ వంకాయ కట్ చేస్తాం కదండి, అట్లా కట్ చేసి ఒక హాఫ్ స్పూను పసుపును కొంచెం సాల్ట్ వేసేసి ఇట్లా మొత్తం కలిపేసి చూడండి ఎలా ఇట్లా రుద్దాలండి. దానికి మంచిగా చేదు పోతుంది అనమాట ఇట్లా చేయడం వల్ల. ఇట్లా చేయండి. తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాల ముందే చేసుకోవాలండి. ఇప్పుడు పాన్ పెట్టేసి చూడండి దాంట్లోకి ఏమేమి కావాలో. ధనియాలు, కొబ్బరి, ధనియాలు, ఎల్లిపాయి, పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఇంకా కరివేపాకు కూడా కావాలి తర్వాత. అంటే ఇది పొడి చేయడానికి దానికి మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ పాన్ పెట్టేసి వేయించేసుకోవాలండి. ఇట్లా దోరగా వేయించేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక ధనియాలు వేసుకోవాలండి. ఇట్లానే జీలకర్ర కూడా వేసేసుకుందాం. జీలకర్ర అండి, ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. అవి సగం వేగిన తర్వాత అవి మరీ నల్లగా వేగ అవసరం లేదు, కొంచెం లైట్గా, ఎందుకంటే మళ్ళా కర్రీలో వేగుతాయి కదా, సరిపోతుంది.
కొబ్బరి కూడా ఇందులోనే వేసుకుంటున్నాను అండి. ఇవన్నీ చూడండి, ఇట్లయితే చాలు. ఈ పక్కన కొంచెం ఆరిన తర్వాత మిక్సీకి వేసుకోవాలండి. తర్వాత ఇందాక పక్కన అదే కాకరకాయల ముక్కలు సాల్ట్ కలిపి పెట్టాం కదండి, అది పసరిగా చూడండి ఇట్లా పిండాలండి. చూడండి ఎట్లా వస్తుందో వాటర్. చేదు అసలు ఉండదండి, పిల్లలు కూడా బాగా తింటారు ఇట్లయితే. అంటే లోపల కూడా బాగా వేగిద్దని ఇట్లా కట్ చేశానండి. పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. సో డీప్ ఫ్రై కదా, కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. ఫస్ట్ కాకరకాయలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంటే ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా కాకరకాయ అంటే ఒకేలాగా కాకుండా అప్పుడు పచ్చిమిర్చి వేసి ఒకసారి, ఇట్లా ఎండు కారం వేసి ఒకసారి, ఇట్లా ఎండుమిర్చి మిక్సీ బట్టి ఒకసారి ఇట్లా చేసుకుంటే రకరకాలు పిల్లలకు కూడా బోరు కొట్టకుండా ఉంటుంది. ఈ కొంచెం అట్లా అంటే మిడిల్లో పెట్టుకోవాలండి, మరీ లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మిడిల్లో పెట్టుకొని తిరగేసుకుంటూ ఉండాలి ఇట్లా, ఒకే పక్క మాడిపోకుండా. చూడండి ఎట్లయినాయో, బాగా వేగినాయి కదండి దోరగా, ఇంకా అస్సలు చేదు ఉండదండి. ఈ వేరే ప్లేట్లో పోసేసుకొని మళ్ళీ అదే పాన్లో ఆయిల్, అదే ఆయిల్ అండి, ఈ వేయించిన ఆయిలే కొంచెం తీసి పక్కన పెట్టానండి. దాంట్లో 2 మిర్చి వేసుకుంటున్నా, అంటే కొంచెం కారకారంగా బాగుంటాయి కూడా వేయించి పక్కన పెట్టుకుంటే తినటానికి. బాగా బాండిల్ బాగా వేగిందండి, తీసి పక్కన పెట్టేస్తా అండి, మాడిపోతుంది. ఆ వేడికి కరివేపాకు వేసేస్తే వేగిద్దండి. ఇప్పుడు మళ్ళీ అవి వేసేసి ముక్కలు కూడా అందులో వేసేసానండి. ఇందాక మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, పలుకులు పలుకులు పట్టుకోవాలండి, బాగుంటుంది, మరి మెత్తగా కాకుండా.
అసలు చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే తినాలనిపిస్తుంది అనమాట. ఇట్లుంటే చాలా చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. చూడండి ఎలా మగ్గిందో. ఒక 2 నిమిషాలు, ఒక్క నిమిషం అట్లా ఉంచుకుంటే చాలా అలా కలర్ చేంజ్ అయిపోయింది, చాలా బాగుంది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.